అంత కష్టపడి తయారు చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పటికిప్పుడు నొప్పి వచ్చింది, ఇన్స్టెంట్గా ఇప్పటికిప్పుడే తగ్గాలి, పదిహేను రోజులు వాడడానికి జస్ట్ ఇప్పుడే తలనొప్పి వచ్చింది, భుజం నొప్పి వచ్చింది, మెడ నొప్పి వచ్చింది, ఎక్కడ నొప్పి వచ్చింది, ఆ నొప్పిని ఇన్స్టెంట్గా తగ్గించడం కోసం అని చెప్పి ఒక ప్రాక్టికల్ సెషన్ చూపిస్తాను మీకు. ఇందులో రెండు రకాల ఆయింట్మెంట్స్ ఇన్స్టెంట్గా తయారు చేసేది, ఒకటి తయారు చేసుకుని సంవత్సరాల తరబడి ఉంచుకునేది, రెండు రకాలు చూపిస్తాను. అందులో మొదటిది కనకలేపం అంటారు. ఈ లేపం పేరు కనకలేపం. ఈ కనకలేపం అనేది నిన్న మీకు చూపించినటువంటి దత్తూర లేదా ఉమ్మెత్త, ఉమ్మెత్త ఆకులు చూసారు కదా, వైట్ ఫ్లవర్ ఇలా పొడుగ్గా ఉంటుంది, ముళ్ళ కాయలు ఉంటాయి. ఈ దత్తూర ఏదైతే ఉందో దీని ఆకుల రసం తీసుకుంటాం. ఇక్కడ మీకు ఇందులో సుమారు ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా రసం ఉంది, మనకు కనిపిస్తుందా గ్రీన్గా? ఇది ఆకులకి మిక్సీలో యాడ్ చేసి వడగట్టేసి జ్యూస్ తీసారనమాట. సో ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. ఇక రెండో ఇంగ్రీడియంట్ బెల్లం. సో బెల్లం అనేది వీలైనంత వరకు పాత బెల్లం తీసుకుంటే మంచిది, లేకపోతే ఏ బెల్లం దొరికితే ఆ బెల్లము. ఈ బెల్లం కూడా ఏంటంటే ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటారు. సపోజ్ అర లీటర్ జ్యూస్ తయారైతే దానికి హాఫ్ కిలో బెల్లం,
సార్, ఆకులు మిక్స్ చేసేటప్పుడు వాటర్ వేయాలి సార్.
కొంచెం వాటర్ వేయాలి.
కొంచెం సార్, మెజర్మెంట్ ఏమైనా పడుతుందా?
జ్యూస్ రావడానికి ఎంత నీళ్ళు పోస్తే జ్యూస్ వస్తుందో అంత అనమాట. ఓకే, సో ఇప్పుడు ఈ ఈ ఇది మరీ ఎక్కువైపోయిందమ్మా, కొంచెం తీసు. మీరు కొలుచుకోండి ఎగ్జాక్ట్లీ ఎంత జ్యూస్ ఉందో అంత వెయిట్ చూస్తే కనుక అంతే ఉండాలన్నమాట. వీళ్ళు కొంచెం ఎక్కువ తీసుకొచ్చారు అంతే. ఆ జ్యూస్ చేసేసి అందులో ఈ బెల్లం వేసేయడమే. ఇది పట్టుకు
పెట్టేసాను సార్.
పెట్టేసి, అంతే పెట్టేసి. ఓకే, సో ఈ బెల్లము జ్యూసు కలిపి మనము పొయ్యి మీద పెట్టుకు తిప్పాలన్నమాట. తిప్పితే ఇది కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, ఇది తయారవడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. అండ్ తయారైన తర్వాత ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇంకొకటి ఉంది, ఇన్స్టెంట్గా తయారవుతుంది, ఏ రోజుకి ఆ రోజే వాడుకోవాలి. ఇవాళ తయారు చేసింది రేపు వాడుకోవడానికి పనికిరాదు. అది కూడా చేసి చూపిస్తాను. దీన్ని రాస్నా నాగర హరిద్ర లేపం అంటారు. రాస్నా నాగర హరిద్ర లేపం. రాస్నా అంటే సన్న రాష్ట్రము, దుంప రాష్ట్రం అని రెండు రకాల మొక్కలు ఉన్నాయి. వాటి వేళ్ళు అన్నమాట, వేళ్ల పొడి. ఇది వాతహరముగా నొప్పులు తగ్గించేటువంటి క్వాలిటీ ఉన్నటువంటి పౌడర్ అన్నమాట. ఈ పౌడరు మనకి బచారి కొట్లో రాస్నా పొడి అని అడిగితే ఇస్తారు ఆయుర్వేద మూలికలు అమ్మే షాప్లో. లేదంటే రామ్దేవ్ బాబాది పతంజలి షాప్కి వెళ్ళి రాస్నా పౌడర్ అని అడిగితే డబ్బా పౌడర్ నలభై ఐదు రూపాయలకి అమ్ముతారు. తెచ్చి పెట్టుకుంటే ఉపయోగం పడుతుంది, మనకి ఇంట్లో చాలా ఉపయోగపడుతుంది. సో ఫస్ట్ది రాస్నా పొడి. రెండోది నాగర అంటే సొంటి పొడి. సొంటి పొడి మీకు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఇది కూడా రామ్దేవ్ బాబా దాంట్లో సొంటి పౌడర్ దొరుకుతుంది మీకు. సో సొంటి పొడి
ట్వంటీ పౌడర్
పౌడర్ చేసుకోవచ్చు. మూడవది పసుపు పొడి. ఇక్కడ ఔషధ గుణాలు ఉండే పసుపు కావాలి కాబట్టి కొమ్ములు తెచ్చుకుని ఆడించుకోవాలి. మార్కెట్లో దొరికే ప్యాకెట్ పసుపులో కల్తీ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది పనికిరాదు. పసుపు పొడి. సో ఈ మూడు ఇంట్లో పెట్టుకుంటే ఈ రాస్నా నాగర హరిద్ర లేపం చేయడం చాలా ఈజీ. నాలుగో ఇంగ్రీడియంట్ పాలు. పాలు ఓకేనండి. ఏ పాలు దొరికితే ఆ పాలు
రేషియో పౌడర్.
చెప్తా. సో ఇప్పుడు మీకు చూపిస్తాను ఎట్లా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక చెంచాడు సొంటి పొడి తీసుకున్నారనుకోండి, ఇక్కడ కొంచెం ఎక్కువ చేస్తున్నానండి, ఎక్కువ మంది పెట్టుకుంటారని. ఒక చెంచాడు సొంటి పొడి తీసుకున్నారనుకోండి, చెంచాడు రాసిన పొడి కూడా తీసుకుంటారు. ఈక్వల్ రేషియో ఈ రెండు కూడాను. ఓకే, పసుపు అర చెంచా తీసుకుంటారు. అలా చేసినా కూడా రెండున్నర చెంచాలు అవుతుంది. రెండున్నర చెంచాలు ఎక్కువ. అర చెంచా సొంటి పొడి, అర చెంచా రాసనా పొడి, పావు చెంచా పసుపు పెట్టుకుంటే చెంచా పావు అవుతుంది. అది మోకాలకో నడుముకో భుజానికో రాసుకోవడానికి సరిపోతుంది. ఇది కొంచెం ఎక్కువైంది. ఓకే, సో ఎక్కువ మంది పెట్టుకుంటారనే ఉద్దేశంతో ఎక్కువ వేస్తున్నాం అన్నమాట.
పాలు దీని మొత్తం దానికి ఇప్పుడు నేను చెప్పిన దానికి కాంబినేషన్కి ఒక అరకప్పు పాలు సరిపోతుంది ఒక చెంచాకి. ఇప్పుడు మనం ఎక్కువ పౌడర్ వేసాం కాబట్టి దీనికి మనం సూప్ మొత్తం ఈ కప్పుడు పాలు వేసేస్తాం. కప్పుడు పాలు కాదు, ఇంకా ఎక్కువ, ఇది ఒక పావు లీటర్ కన్నా ఎక్కువ ఉంది పాలు. ఇది వేసేసి ఇందులో చక్కగా ఇవన్నీ మిక్స్ చేసి ఇది రెండే రెండు నిమిషాల్లో లేపం తయారైపోతుంది.
సార్ ప్యాకెట్ పాలు మంచివి కాదు అంటున్నారు కదా సార్, తాగటానికి అది తప్పని పరిస్థితుల్లో వాడేయటమే కదా సార్.
దేనికి
ఆ మెటీరియల్ అది
ఇది చేయడానికి వాడచ్చు, తాగడానికి వాడద్దు. ఇది ఏంటంటే పాలు వేయడం వల్ల అది స్టిక్కీగా అవుతుంది అనమాట, అంటుకుంటుంది ఈజీగా, రాలి పడిపోకుండా అతుక్కుంటుంది గట్టిగా. సో ఈ నుదురు పైన తలనొప్పి వస్తే వేసుకోవచ్చు, అలాగే భుజం పైన, మెడ పైన, మోకాళ్ళ పైన లేపం వేసుకోవచ్చు. ఎక్కడ నొప్పి వచ్చినా కూడా ఈ లేపం వేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. కాకపోతే ఇలా పాలు వేసి తయారు చేస్తున్నాం కాబట్టి ఇవాళ తయారు చేసింది ఇవాళే వాడేయాలి. ఇప్పుడు ఎంతమంది నొప్పులు ఉన్నారో అంతమంది వచ్చి మొత్తం లేపం కంప్లీట్ చేసేయాలి, లేకపోతే వేస్ట్ అయిపోతుంది. ఇది ఈ కనకలేపం తయారీ అవుతుంది కదా, ఇది మీకు తయారై కంప్లీట్ అవ్వడానికి రెండు గంటలు పడుతుంది. సో ఇది రేపు చూద్దాం దీని సంగతి. ఓకే, ఇది దగ్గరగా బెల్లం దగ్గరికి వచ్చి పాకంలాగా అయి అయ్యేసరికి టైం పడుతుంది. ఇది ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇంకొంచెం ఇది చాలా చిన్న మంట ఉంది కింద, ఇంకొద్దిగా దగ్గరగా అయితే అయిపోతుంది.
సార్ తక్కువ మంటలో చేయాలి సార్.
మాడిపోకుండా చూసుకోవాలి అంతే. ఇది ఆ నీరు పోసి చేసినది దగ్గరగా పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. ఆల్రెడీ పేస్ట్ లాగా అయిపోయింది. సో ఈ లేపం చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయింది చూసారా, చిక్కగా అయిపోయింది, కనిపిస్తుందా? ఇంతే, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. రెండు మూడు నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. ఇంత ఎక్కువ లేపం కూడా మనకి రెండు నిమిషాల్లో రెడీ అయిపోయింది.
స్పూను స్పూన్ అర స్పూను అర అరకప్పు పాలు పోయాలి.
అంతే, అర చెంచా అర చెంచా పావు చెంచాకి అరకప్పు పాలు. ఇంకొంచెం ఎక్కువైతే ఫుల్ కప్పుడు పాలు పోయండి, డబల్ ఉంటాయి కనుక రెండు మోకాళ్ళకి రాసుకోవాలి అన్నమాట. సో ఇంతకన్నా చిక్కగా అవసరం లేదు, బాగా చిక్కగా అయిపోయింది.
ఆ, కలిసిపోయింది సార్.
అయిపోయింది, ఇంకేం పెట్టేది లేదు, రెడీ అయిపోయింది. సో నిన్నట్లాగా నొప్పులున్న వాళ్ళు వస్తే టకటక లేపం పెట్టేస్తాం.
వేడి మీద అంటిస్తారు సార్.
సిమ్లో పెట్టావా బుజ్జి? ఇది ఆ సైడ్కి తీసుకెళ్ళి ఇది ఆపేసి
సార్ కలుపుద్ది.
ఆడవాళ్ళకి పెట్టండి అమ్మా. సో ఎక్కడ చేయండి మరి చొక్కా. సో పెట్టేవాళ్ళు వాళ్ళ చేత్తో పెట్టాలి, మీ చేయి కాలకపోతే వాళ్ళు తిని కాలకుండా ఉంటుంది అనమాట.
సార్, ఇప్పుడు మీరు పెట్టే దేని దేనికి ఉపయోగపడుతుంది?
అన్ని నొప్పులకి, నొప్పులన్నిటికీ కూడా చూసుకుని వేడి చూసుకుని ఇక్కడ మీరు అందరూ నొప్పి వాపు ఎక్కడున్నా కూడా తలపోటు కూడా రాసుకోవచ్చు. వేడి పర్వాలేదా అండి?
వేడి లేదు, ఏం లేదు.
పర్వాలేదా?
బాగుంది, వేడేం లేదు.
నైన్ చేయి చూసి మీరు చేయి వేడి చూసుకోండి.
బాగుంది.
ఇది అరగంట పాటు అలా ఉంచుకుంటే బాగా పనిచేస్తుంది.
రాత్రి అసలు వేసుకున్నాను కానండి, రాత్రి వేసుకున్నాను కానండి, అది తగ్గలేదు. నైట్ నిద్ర పట్టలేదు.
ఓ
మీకే మన చాలా మంది రెడీ అయిపోయారు.
అండి.
ఇలా
కూర్చొని కూర్చొని
అయిపోయింది.
ఇది వచ్చినప్పుడు టీ తాగుతున్నాను, అప్పుడు రిలాక్స్ అనిపించినట్లు నా మనసులో ఇది ఒక అలవాటు ఈ మధ్య చేసుకున్నాను. ముందు నుంచి లేదు నాకు.
ఓకే.
తలపోటు వస్తూ ఉంది అప్పుడప్పుడు. ఎక్కువ ఇక్కడే వస్తుంది.
వేడిగా ఉందా?
బ్యాక్.
సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. అలోపతి కాదు కదండి,
ఇద్దరు ఏమండి?
అలోపతి అయితే సైడ్ ఎఫెక్ట్స్.
కనకలేపం కూడా నొప్పులకే, తలనొప్పికి అంతగా పనిచేయదు కానీ ఎక్కువగా మోకాలు నొప్పి, భుజం నొప్పి, మెడ నొప్పి, నడుము నొప్పికి పనిచేస్తుంది. ఇది తలనొప్పికి కూడా బాగా పనిచేస్తుంది. పెట్టుకోవచ్చండి. ఎవరైనా పెయిన్ కిల్లర్ వాడే బదులు ఇది వాడుకోవచ్చు అనమాట.
ఈ కనకలేపనం ఎన్ని రోజులు ఉంటుంది సార్?
పాడవదు అది, తడి తగలకుండా ఉంటే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది.
అదైతే పదిహేను రోజులు.
ఏది?
నిన్న నిన్నటిది.
అది పదిహేను రోజులకు మించి వాడుకోలేము అది.
ఉడుకులు పెట్టి ఉంచుకోలేదా? ఉడుకులు ఇది అయి- ఇది అవుతుందేమో.
ఈ మధ్య మొదలైందండి తలనొప్పి చాలా తల విసరడం,
ఉమ్.
తలనొప్పి ఈ మధ్య రీసెంట్గా.